సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించి గూడు కోసం గోస గూడు కోసం గోసలా తయారైంది. రెండు పడకల గదుల ఇళ్ల ఎదుట లబ్ధిదారుల ఆందోళన. అవును, తెలంగాణలో రెండు పడకల ఇళ్లకు సంబంధించి మనకు అప్డేట్ అయితే వచ్చింది. పేదవాడి ఆశలు ఆవిరైపోయాయి. గత ప్రభుత్వ హయాంలో రెండు పడకల ఇల్లు గదుల ఇళ్ల పంపిణీలో లక్కీ డ్రాలో ఎంపికైన తమకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదని లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఇళ్లను ఇప్పించాలని కోరుతూ జయశంకర్ భూపాలపల్లిలో లబ్ధిదారులు రెండు పడకల గదుల ఇళ్ల ఎదుట బైఠాయించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇలా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే వారికి ఇవ్వాలని, ప్రభుత్వం పూర్తి చేసి వెంటనే పంపిణీ చేయాలని, ఆల్రెడీ పూర్తి చేసి ముందే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో తెలంగాణ వ్యాప్తంగా ఇదే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం అందరూ కూడా సో ఇలా లబ్ధిదారులు అందరూ కూడా ఆందోళన పాట అయితే పెట్టారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.